వందనాలు. ఏర్పరచబడిన కుటుంబ ఉపవాస కూడికలలో ఆఖరి రోజు ఉన్నాం మనం. ఈ రాత్రికాల సమయంలో తన దాసులు జాన్ భూపతిరాజు గారు విడిచి వెళ్ళిన ఈ కుటుంబ పక్షముగా దేవుడు కొద్ది నిమిషాలు తన పరిశుద్ధ లేఖనం ద్వారా మనతో మాట్లాడనై ఉన్నాడు గనక పరిశుద్ధ గ్రంథంలో నుంచి వాక్యము ధ్యానం చేసుకుందామండి. ఈ రాత్రికాల సమయంలో ఏర్పరచుకున్న కుటుంబాలే కాదండి, కూడి వచ్చిన సంఘ కుటుంబాలన్నిటిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని ఈ రీతిగా తన పరిశుద్ధ లేఖనం ద్వారా, తన మాట ద్వారా, వాక్యము ద్వారా ఇదిగో తన దాసులతో మాట్లాడి ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ కుటుంబంగా కూడి ఉన్న మన కుటుంబాల నిమిత్తం కూడా మాట్లాడాలను పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 7వ అధ్యాయం మొదటి నుంచి 10 వాక్యాలు
ఆయన
నిదానంగా చదవండి. ఆయన తన మాటలు
తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తరువాత
ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్ణముగా వినిపించిన తరువాత
కపెర్నహూములోనికి వచ్చెను.
ఎక్కడికి వచ్చాడమ్మా? కపెర్నహూములోనికి వచ్చెను.
ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి
శతాధిపతికి దాసుడైన ప్రియదాసుడైన ఒక అతను రోగి అయి సావచిత్తమై ఉండెను.
చావసిద్ధమై ఉండెను. శతాధిపతి యేసును గూర్చి విని
శతాధిపతి ఎవరిని గురించి విన్నాడంట? ఆయన తన మాటలన్నిటినీ ప్రజలకు సంపూర్ణంగా వినిపించిన తరువాత ఎక్కడికి వచ్చాడు ఆయన? కొన్ని చోట్ల తన పట్టణమైన కపెర్నహూము అని రాయబడుతుంది. కపెర్నహూము అంటే అర్థం ఏంటి? దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ప్రభుత్వ అతిథి గృహాలు అని ఉంటాయి తెలుసా? అధికారుల గెస్ట్ హౌస్లను ఉంటాయి తెలుసా? బిల్డింగ్లను ఉంటాయి తెలుసా? విజయవాడ పీడబ్ల్యూ గ్రౌండ్ చుట్టూ తిరిగి రండి ఒకసారి వెళ్ళి తెలుస్తుంది. కపెర్నహూము అనగా అధికారులు నిలయం ఉండే పట్టణం అది. ప్రభువారు ఎక్కువ అక్కడ సంచరిస్తూ ఉండేవాడు. ఈయన ఒక శతాధిపతి అనగా 100 మందికి అధికారి, సైన్యాధికారి. ఈయనకేం కొదువై ఉంటది? రాజ్యంలో ఎవరిని పిలిచినా కానీ, ఏ వైద్యుని పిలిచినా తన ఇంటికి వచ్చి వైద్యం చేసి వెళతాడు. ఏ డాక్టర్ని పిలిచినా వస్తాడు. కానీ ఏ రాత్రి కాల సమయంలో ఈయన ఎవరి గురించి విన్నాడంట?
యేసును గురించి.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి విని, చదువమ్మా,
శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలెనని
విని ఆయన వచ్చి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని, బాగు చేయవలెనని ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు ఈయన వెళ్ళొచ్చుగా.
ఆయనను వేడుకొనుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దకు పంపెను.
ఎవరు పంపించాడు అక్కడ? యూదుల పెద్దలలో కొంతమంది ఈ అధికారికి స్నేహితులు ఉన్నారు, సన్నిహితంగా ఉన్నారు, కలిసిమెలిసి ఇదిగో తిరిగేవాళ్ళు కొంతమంది ఉన్నారు పెద్దలు అధికారితో. అయ్యా నేను వెళితే బాగుండదు, నేను చేయించున్న ఉద్యోగ రీత్యా కానీ నేను ప్రభుత్వ అధికారిని కాబట్టి అదిగో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే ఇదిగో ప్రభుత్వ వారు ఏమన్నా అనుకుంటారేమో, నా పై అధికారులు ఏమన్నా అనుకుంటారేమో, కాబట్టి మీరు నాకు స్నేహితులు సన్నిహితులు కాబట్టి ఇదిగో నా దగ్గర పని చేయించున్న దాసుడు మరణకరమైన రోగంతో ఉన్నాడు గనక మీరు నా యందు దయించి ఇదిగో వెళ్ళి ప్రభువారికి ఈ మాట సెలవియ్యుండి అని అక్కడున్న యూదుల సమాజపు పెద్దలను ఆయన యొద్దకు పంపించాడు. చదవండి.
వారు యేసునొద్దకు వచ్చి
వారు యేసునొద్దకు వచ్చి
నీ వలన ఈ మేలు పొందుటకు
నీ వలన ఈ మేలు పొందుటకు ఏంటంట?
అతడు యోగ్యుడు, అతడు యోగ్యుడు.
అయ్యా నీ వలన ఈ మేలు పొందుటకు అతడు సరైన వాడే, అర్హుడే.
అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెనని
అతడు మన జనులను ప్రేమించి సమాజ మందిరములు తానే కట్టించెనని ఆయనతో చెప్పి
ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలుకొనిరి.
అమ్మా మిక్కిలి బ్రతిమాలు కొనిరి.
మిక్కిలి బతిమాలుకొనిరి. బతిమాలు.
అయ్యా నువ్వు అతని దగ్గరికి వస్తాకి అతని దాసుని బాగు చేయటానికి అతడు యోగ్యుడే, అర్హత కలిగిన వాడే. ఎందుకనగా అంటే మన ప్రజల నిమిత్తము ఇదిగో కొన్ని సమాజ మందిరాలను అతడు ఏం చేసి ఉన్నాడంట? దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ కుటుంబంలో ఒక అధికారి ఉన్నాడు, సైన్యాధికారి. ఈ రాత్రి కాలం ఈ కూడికను ఏర్పాటు చేసుకున్న ఈ కుటుంబంలో విడిచి వెళ్ళిన తన దాసుడు జాన్ భూపతి రాజు గారు ఒక సైన్యాధికారి. మన కొరకు ఈ సమాజ మందిరాన్ని కూడా కట్టించి ఉన్నాడు. ఇందుకు అతడు యోగ్యుడే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మనుషుడు మనుషుల బలహీనతను చూస్తాడు, దేవుడు అంతరంగములను పరిశోధించి తెలుసుకోగలిగిన, అంతరంగంలో అనగా హృదయాంతరంగంలో ఉన్న రహస్యాన్ని తెలుసుకోగలిగిన దేవుడు ఆయన. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు. అయ్యా అతడు యోగ్యుడే, అతని ఇంటికి నువ్వు వెళ్ళవచ్చు, అతని దాసుని నువ్వు బాగు చేయవచ్చు. ఏ రీతిగా అంటే ఇదిగో మా దగ్గర ఒక సాక్ష్యం ఉంది, మన జనుల నిమిత్తము సమాజ మందిరములను అతడు కట్టించి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. గట్టిగానే చెప్పవచ్చు, 1600. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చదువమ్మా.
కావున యేసు వారితో కూడా వెళ్ళెను.
కావున ఆ మాటలు విని ఇదిగో అతనికి కలిగిన విశ్వాసాన్ని బట్టి ప్రభువారు లేచి వారితో కూడా సమాజపు యూదుల పెద్దలతో కూడా వెళ్ళెను.
ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు
ఆయన అతని ఇంటి దగ్గరికి, అధికారి ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు
శతాధిపతి తన స్నేహితులను చూచి,
ఆ శతాధిపతి, ఆ అధికారి తన స్నేహితులు యూదుల పెద్దలను చూచి, మీరు ఆయన యొద్దకు వెళ్ళి, ప్రభువా, శ్రమ ఇంకా అల్లంత దూరంగా కనుచూపు మేరలో ఉండగానే ఇదిగో ఆ అధికారి వెళ్ళి ఆ పెద్దలతో అంటున్నాడు కదా, ఇదిగో అయ్యా మీరు ఆయనతో చెప్పండి, శ్రమ తీసుకోవద్దని చెప్పండి ఆయనకి.
మీరు ఆయన యొద్దకు వెళ్ళి, ప్రభువా, శ్రమ పుచ్చుకొనవద్దు,
ఎందుకనగా అంటే
నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు
నా ఇంటిలోనికి ప్రభు వచ్చుటకు నేను పాత్రుడను కాను.
పాత్రుడను కాను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభువారికి వినపడిన మాటలేంటి, చెప్పబడిన మాటలేంటి? అతని ఇంటికి వెళ్ళటానికి అతడు అర్హుడే, మనం వెళ్ళవచ్చు అని చెప్పారు. అతడేమన్నాడు? నా ఇంటిలోనికి రావటానికి నేను పాత్రుడను, ప్రభువారు నా ఇంట్లోనికి రావటానికి నేను పాత్రుడను కాను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనుషుడు పై రూపాన్ని చూస్తాడు, దేవుడు అంతరంగాన్ని చూస్తాడు. అతడు ఒక అధికారి అయ్యుండి కూడా, ప్రభువా నువ్వు నా ఇంట్లోనికి రావటానికి నేను అర్హుడను కానంట. మరి ఏం చెప్తున్నాడు చదవండి.
అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకొనలేదు.
అందుచేత నీ యొద్దకు వచ్చుటకు ఎంచుకొనలేదు, అయితే
అయితే మాట మాత్రము సెలవిమ్ము,
మాట మాత్రము సెలవిమ్ము.
అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
నువ్వు ఒక మాట మాత్రం అక్కడుండి సెలవి నాయనా, నా దాసుడు స్వస్థపరుస్తాడు, స్వస్థపడతాడు, బాగుపడతాడు, లేచి నిలబడతాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రాత్రి కాల సమయంలో మన జీవితాలలో, మన కుటుంబాలలో ఆయన ఒక్క మాట సెలవిస్తే చాలు, మనకి జీవమే. దేవుని మాటలో జీవం. ఈ రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుని మాట ఒక్క మాటను గనక మనం పొందుకోగలిగితే, ఒక వాగ్దానాన్ని మనం పొందుకోగలిగితే మనము ధన్యులమే. అతడు అన్నాడు, ఇదిగో శతాధిపతి అన్నాడు కదా, అయ్యా నా ఇంటిలోనికి రావటానికి నేను అర్హుడను కాను. ఏ అధికారి ఇంట్లో ఏం తక్కువ ఉంటది? అధికారం లేదా, డబ్బు లేదా, హోదా లేదా, గుర్రాల మీద రథాల మీద ఎక్కించి రావచ్చు ప్రభువుని. కానీ రాటానికి నేను అర్హుడను కాను నాయన. ఒక్క మాట అక్కడుండే ఒక మాట సెలవి, నా దాసుడు బ్రతుకుతాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చదువమ్మా.
నేను సహాధికారులకు లోబడిన వాడను.
నేను కూడా నా పై అధికారులకు లోబడిన వాడని,
నా చేతి క్రింద చేతి క్రిందను సైనికులు ఉన్నారు.
నా చేతి క్రిందను సైనికులున్నారు.
నేనొకని పొమ్మంటే పోవును,
నేను ఒకడిని వెళ్ళమంటే వెళ్ళును, ఒకడిని రమ్మంటే వచ్చును.
ఒకని రమ్మంటే వచ్చును. నా దాసుని చేయమంటే ఇది చేయునని
నా దాసుని ఇది చెయ్యమంటే అతడు అది చేయును.
నేను చెప్పినట్టు ఆయనతో చెప్పుడని వారిని పంపి.
నేను చెప్పినట్టు ప్రభు వారితో చెప్పుడని ఆ పెద్దలతో చెప్పెను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను కూడా అధికారముకు లోబడిన వాడనే. నా కింద పై అధికారులు ఉన్నారు, కింద అధికారులు ఉన్నారు. నేను ఒకడిని వెళ్ళమంటే వెళ్తాడు, రమ్మంటే వస్తాడు. ఒక్క మాట మాత్రం సెలవిస్తే చాలు, ఇంకేమీ అవసరం లేదు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన మాటలో అధికారం ఉంది, ఆయన మాటలో జీవం ఉంది, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలో మహిమ ఉంది. ఈ రాత్రి కాల సమయంలో మనం నమ్మితే దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నమ్మాలి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి ఇప్పుడు వరకు కూడా తన బిడ్డల మీద నడుస్తానే ఉంది ఆ నీతి. నమ్మాలి. ఈ రాత్రికాల సమయంలో శతాధిపతి నమ్మాడు. అయ్యా నువ్వు ఒక్క మాట సెలవి. ఎందుకని? దేశంలో వైద్యులు లేరా? మందులు లేవా? ఇంకా ఏమంటారు, ట్రీట్మెంట్ జరగట్లేదా? ఆయన పిలిస్తే వందల కొద్దీ రాగలిగిన వైద్యులు, రాజవైద్యులే ఉండుండొచ్చు అక్కడ ఆ కాలంలో. కానీ విశ్వాసం గొప్పది. శతాధిపతి విశ్వాసము గొప్పది. ప్రభువారు ఇదిగో అతని హృదయం ఎరిగున్నాడు కనుక ఈ పెద్దలు చెప్పంగానే లేచి తన ఇంటికి వస్తే ఇతడు అంటున్నాడు, ప్రభువా నీవు నా ఇంటికి రాటానికి నేను నా ఇల్లును చక్కబెట్టుకున్న వాడను కాదు నాయన, ఒక్క మాట మాత్రము సెలవై, నీ మాటను బట్టి నేను విశ్వాసంతో ఉంటా. నీ మాటలో జీవం ఉంది, నీ మాటలో శక్తి ఉంది, నీ మాటలో బలం ఉంది. ఆ మాటనొక్కటి సెలవిస్తే చాలు. చదువమ్మా.
యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహము వైపు తిరిగి, ఇశ్రాయేలులోనైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నానని.
విని ఆశ్చర్యపడి ఎవరిలో లేదంట? మేము అబ్రహాము సంతానము, విశ్వాసులము, ప్రభుని ఎరిగిన వారము, దేవుని బిడ్డలము అని చెప్పుకున్న వారిలో కూడా ఇంత విశ్వాసాన్ని నేను చూడలేదంటున్నాడు ప్రభువారు. మరి ఎవరిలో చూశాడు? అన్యుడు ఆయన, రోమా సైన్యాధ్యక్షుడు ఆయన, అధికారి, 100 మందికి అధికారి ఆయన. అతనిలో చూశాడంట విశ్వాసం. ఏ రాత్రి కాల సమయంలో ఆ విశ్వాసాన్ని దేవుడు మనలో చూస్తున్నాడా? ఉందా? విశ్వాసము కలిగిన కుటుంబాల్లాగా ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ విశ్వాసం మనలో ఉంటే దేవుని మాట ఖచ్చితంగా మన దగ్గరికి వస్తుంది.
నువ్వు ప్రార్థించిన క్షణమే నాకు ఇది కావాలన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు తన మాటను పంపించి దాన్ని నెరవేర్చు దేవుడై ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్న మనమందరము కూడా ఆయన మాటకు లోబడి, ఆయన మాట యందు విశ్వాసము ఉంచువారమై ఉన్నాం. ఇశ్రాయేలీలో కూడా లేదంటున్నాడు. చూడండి ఒక మాట మీకు తెలుసు బాగానే, యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము మొదటి కొన్ని మాటలు చదవండి.
యెహోవా హస్తము నా మీదికి వచ్చెను. నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండియున్న ఒక లోయలో నన్ను దింపెను.
చదివేమ్మా త్వర త్వరగా.
ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను.
ఎముకలనేకములు ఆ లోయలో కనబడెను.
అవి కేవలము ఎండిపోయినవి.
అవి కేవలం ఏమైపోయినాయి అంట? ఎండిపోయినవి.
ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడుగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని.
నరపుత్రుడా, ఏంటంట? ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడుగగా, అది నీకే తెలియనని నేనంటిని.
అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము,
అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిన ఈ ఎముకలతో ఇట్లనుము,
ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను.
ఆలకించుడి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. విశ్వాసులు, ఆత్మీయ బిడ్డలు, రక్షింపబడిన వారు, నా మాట కొంచెం స్పీడ్గా కటువుగా ఉండొచ్చు. మనము కూడా ఈ కాలములో, ఈ పరిస్థితిలో, రాత్రి కాల సమయంలో ఎలా ఉన్నాము అంటే, జీవము లేని ఎండిపోయిన ఎముకల్లా కనపడుతున్నామేమో దేవునికి. ఆ అధికారిలో ఉన్న ఆవగింజంతా విశ్వాసమైనా కానీ మన దగ్గర కనపడతలేదేమో ప్రభువుకి. అందుకనే యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు, నరపుత్రుడా, ఇదిగో ప్రవచనం ఎత్తి ఇలాగ ప్రవచించుము. ఎక్కడికి తీసుకెళ్ళాడు ఇతన్ని?
ఎముకలు.
అప్పుడు యెహెజ్కేలు గారికి, ఆ దైవజనుడికి ఆశ్చర్యం కలిగి ఉండొచ్చు, విస్మయం ఉంది ఉండొచ్చు. ఇదేంట్రా ప్రభువారు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు, అసలు జీవం లేని ఈ ఎముకల్ని నేనేం చేసుకోను అనుకోవచ్చు. పైపెచ్చు మళ్ళీ ప్రభువారు, నరపుత్రుడా, ఇందులో జీవముందా? అదే సందర్భం మనుషులకి ఏర్పడితే అసలు ఈడేంటి బుద్ధి ఉందా, అయ్యగారు ఏంటి నన్ను తీసుకొచ్చి సమాధుల్లో తీసుకొచ్చి వీళ్ళ గురించి ప్రార్థన చేయ అంటున్నాడంటే ఇక్కడ ఎవడున్నాడు? ఊరికే ఉదాహరణకి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అక్కడ జీవించి ఉన్న ప్రాణి ఏమైనా ఉందా? సమాధుల్లో ఏముంటది? మాట్లాడరేంటండి?
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎండిన ఎముకలు తప్పితే ఏమి, కొన్నాళ్ళైతే అవి కూడా మట్టి తినేసి ఉంటది. దావీదు గారు అన్నాడు, నా మన్ను నిన్ను, నేను చనిపోయినాక మన్నే కదయ్యా, నా మన్ను నిన్ను, నీ జీవం నాలో ఉన్నప్పుడే నిన్ను స్తుతించి ఘనపరచాలి అన్నాడు. అందుకే భార్య ఎగతాళి చేసినా కానీ దేవుని సన్నిధిలో నాట్యం చేశాడు ఆయన. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అంతగా మహిమపరిచిన వారు ఇంక ఉండరు అనుకుంటా. డ్యాన్స్ అంటే నాట్యం అంటే మనం ఇప్పుడు డ్యాన్సులు అవి కాదు, నాట్యం ఆడాడు ఆయన. అంటే తన్మయత్వం చెందాడు దేవుని సన్నిధిలో, పరవశించిపోయాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో మనం కూడా ఉన్నాం. ఏంటో ఉసూరుమని ఎంతో పోగొట్టుకున్నట్టు ఏమైనా పోయినాయా? పోతే దేవుడు మీకు ఇచ్చును గాక. ఈ రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలంటే జీవం కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? జీవము కలిగి ఉండాలి. ఎండిపోయిన ఎముకల్లా కాదండి. పాట పాడండి అంటే మొఖాలను చూసుకుంటారు, వాక్యం చదవంటే మొఖాలకు, ప్రార్థన చేయంటే 10 నిమిషాలు ఆగిపోతారు, టైం అంతా మీరే తీసుకుంటున్నారు. ఆఖరికి వచ్చాక 5 నిమిషాలు ఇచ్చేసి ముగియలేదు అంటున్నారు. ఎట్లా? ఎండిపోయిన ఎముకల్లా కాదు. ఎలా ఉండాలి? జీవము కలిగిన దేవుని సైనికులా ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. అదిగో ఆ శతాధిపతికి విశ్వాసం ఉంది. ఆయన ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు చేశాడు. అతను చూడలేదు కానీ విన్నాడు. ప్రభువు వారిని గూర్చి విన్నాడు. యేసును గూర్చిన వార్త విని ఆయన ఒక్క మాట మాట్లాడిన నా దాసుడు బ్రతికిపోతాడు, నేను ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా ప్రయోజనమేమీ లేదు. ఎంత విశ్వాసం! ప్రభు అంటున్నాడు, ఇశ్రాయేలీలలో కూడా దేవుని పిల్లలు అని చెప్పుకుంటున్న మీలో కూడా ఇంత విశ్వాసం లేదని ఆ పక్కనున్న వారితోనే చెప్తున్నాడు. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అదిగో యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. ఎముకల్లోకి తీసుకెళ్ళి, నరపుత్రుడా, ఇందులో ఏమోనా జీవము నీకు? ఆయన కూడా ప్రభు అది నీకే తెలుసు, నాకు మాత్రం ఏం తెలుసు నాయన అన్నాడు. అయితే ప్రవచనం ఎత్తి ఇలాగ ప్రవచించుము, వాటిలోకి జీవము వచ్చులాగున. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. 7వ వాక్యం నుంచి చదవమ్మా.
ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము నేను ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను.
ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను.
అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి
అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను.
కలుసుకొనెను. నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదికి వచ్చెను.
నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదకి వచ్చెను.
వాటి పైన చర్మము కప్పెను.
వాటిపైన చర్మము కప్పెను.
అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రమును లేకపోయెను.
అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రమును రూపము లేని దాన్ని చూశాడు యెహెజ్కేలు. ఏం చూశాడు? బొనికలను చూశాడు. ఇప్పుడు రూపం కనపడుతుంది, దానికి నరములను మాంసమును చర్మము కప్పబడింది. అయితే ప్రాణము ఏమాత్రం కూడా, జీవం ఏమాత్రం కూడా, అన్నీ ఉన్నాయి.
లేదు.
మనం కూడా చెలించలేని చలనం లేని వాళ్ళ కూర్చుంటున్నాం. దేవుని సన్నిధిలో అలా ఉండకూడదు. నీ శక్తికి మించి నువ్వు దేవుణ్ణి ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చదువమ్మా.
అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి విడువుము.
అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి విడువుము.
ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను.
ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను.
వారు
ఎముకలు ఏమైపోయినాయి ఇప్పుడు? దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఏమైపోయినాయండి ఎముకలు ఇప్పుడు?
జీవాత్మ మా ప్రాణం.
దేవుని బిడ్డ దేవుడు తనకిచ్చిన ఆయుష్కాలం అంతట్లో మనం బైబిల్లో చదువుకుంటున్నాము. నోవాహు గారి దినములలో 120 సంవత్సరాలు. ఇప్పుడు 70 లేక అధిక బలం ఉన్న ఎడల 80 సంవత్సరాలు. ఈ 80 సంవత్సరాల్లో బ్రతికున్నా లేక చనిపోయినా కానీ ఎలా ఉండాలి? దేవుని సాక్షిగానే ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. తన దాసుడు ప్రవక్త అయిన ఎలీషా గారు చనిపోయి పాతి పెట్టబడుతుంటే పెడితే ఆ పక్కనే ఒక అతన్ని పాతి పెట్టారు. ఎలీషా గారి శల్యములు మనం సమాధి తీసేటప్పుడు పక్కన ఇంకో సమాధి తగులుద్ది, ఒక్కోసారి బాడీ తగులుద్ది. నువ్వు నిజముగా దేవుని బిడ్డవైతే ఇదిగో ఎలీషా గారి చర్మము శల్యములు అతనికి తగలంగానే అతడు జీవము కలిగి లేచి నుంచున్నాడంట. ఎలీషా గారే చనిపోయి ఉన్నాడు, మరి ఎట్లా వేసాడు? దేవుని బిడ్డలు తన మహిమాత్మ నుంచిన దేవుడు ఆయన. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అతడు బ్రతికున్నను చనిపోయినను, గుర్తుపెట్టుకోండి, బ్రతికున్నను. భూపతి గారు చనిపోయి ఉన్నాడు. ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నాము? ఈ అధికారికి ఒక సాక్ష్యం ఇచ్చారు ఆ యూదా పెద్దలు. ఇప్పుడే చదివారు కదా, అయా ఇతడు నమ్మకమైన వాడే, యోగ్యుడే, అర్హత కలిగిన వాడే, మన ప్రజల నిమిత్తము సమాజ నిమిత్తము ఒక మందిరాన్ని ఇతడు మన కొరకు ఒకటి కాదు ఆయన అనేకములు కట్టించాడంట.
నువ్వు జీవం కలిగిన దేవుని కుమారుడుగా బ్రతకాలి బ్రతికినంతకాలం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఎండిపోయిన ఎముకలలో ఇలా ఉండకూడదు నీ జీవితం, నీ కుటుంబం ఎలా ఉండాలి? జీవాత్మను కలిగి ఉండాలి. ఇదిగో యెహెజ్కేలు చూచినంతట్లో ఆ ఎముకలే. అయితే దేవుని మాటను ఎప్పుడైతే ప్రవచించాడో వాటికి నరములు, మాంసము, చర్మము కప్పబడి ఒక రూపము. ఇంకో మాట చెబుతా, మన పితరుడైన అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు ఏమీ చూడలే. అక్కడ రా ఆకాశాన్ని చూడు, నక్షత్రాలను చూడు అన్నాడు. కింద సముద్రం అందలి ఇసుక రేణువులు చూడు అన్నాడు. అంతమంది పిల్లలు నీకు ఇస్తానన్నాడు. చూశాడు అక్కడ ఒక్క పిల్లోడు కూడా లేదు. పిచ్చుకోండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. వీడికి పిల్ల పిచ్చుకు లేదంటారు చూసావా? ఏమీ లేదు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచి దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నాకు వాగ్దానం చేసిన వాడు జీవం కలిగిన దేవుడని ఎంచి ఉన్నది లేనట్టును లేనిది ఉన్నట్టును చేయగలిగిన దేవుని యందు విశ్వాసం ఉంచి నీతిమంతుడిగా ఎంచబడ్డాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అబ్రహాం గారి పేరుని ఇప్పుడు కూడా తలుసుకుంటున్నాము అంటే మనము అబ్రహాములు ఏముంది? దేవుని జీవాత్మను కలిగి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ధనవంతుడు చనిపోయి వెళ్ళి దేవుణ్ణి అడగట్లా, తండ్రివైన యెహోవా లాజరును పంపంట్లా, తండ్రివైన అబ్రహామా అంటున్నాడు. నేను గుర్తు చేస్తున్నా అంతవరకే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అయ్యగారు ఆయన చూశాడు. 9:02 అవుతుంది, నా టైం కరెక్ట్ కాదు, ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు ముగిచేస్తా, ఏమనుకోమాకండి, నాకు ఆట కుదరదు. ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎండిపోయిన జీవము లేని స్థితిలో మన కుటుంబాలు ఉండటానికి వీలు లేదు. ఎందుకనగా అంటే జీవము కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్నాం మనం. ఎవరిని కలిగి ఉన్నాం? మాకు ఎలాగొస్తుందయ్యా అంటే నువ్వు ప్రార్థించు, ఆయన మాట సెలవిస్తాడంతే. నువ్వు ప్రార్థిస్తూనే ఉండు రోజు, ఖచ్చితంగా ఆయన వాక్కు నీ దగ్గరికి వస్తుంది. యెహెజ్కేలు లాంటి ప్రవక్తలను ఎంతో మందిని పంపిస్తాడు మీ దగ్గరికి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి కాల సమయంలో ఇదిగో ఏర్పరచబడిన తన దాసుల ద్వారా మాట్లాడవచ్చు. అయ్యా ఫలానా గురించి, ఆ కుటుంబం గురించి ఇలాగ మాట్లాడు, దాన్ని నేను నెరవేరబోతున్నానని ఆయన సెలవిచ్చాడంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు ఎందుకు నవ్వుతున్నారు నాకు తెలియట్లా. ఈ రాత్రి కాల సమయంలో కింద భాగాన్ని కూడా చదవమ్మా. ఆపేసి.
వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి.
వారు సజీవులై లేచి లెక్కింప సఖ్యము గాని మహాసైన్యమై నిలిచిరి.
అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరినీ
అప్పుడు ఆయన నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీలందరినీ సూచించుతున్నవి.
సూచించుచున్నవి.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అక్కడున్న ఆయన చుట్టుపక్కల ఉన్న వారందరినీ చూచి ఆ అధికారంలో, ఆ అధికారికి ఉన్న విశ్వాసంలో ఆవగింజంత విశ్వాసం ఈ ఇశ్రాయేలీయులను నాకు కనబడలేదన్నాడు. ఎందుకనగా అంటే ఎండిపోయిన నిర్జీవమైన జీవితము ఎముకల్లాగా మన బ్రతుకులు ఉండయి కాబట్టి ఆ మాట మాట్లాడి విశ్వాసం లేని జీవితం మృతమన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసం నమ్మిక కలిగి ఉండాలి. విశ్వాసం లేని జీవితం ఏమంట? మృతం అంటే చనిపోయినట్టు. నీ విశ్వాసం చనిపోయినట్టు. నీ విశ్వాసం చనిపోవటం కాదు నిన్ను దేవుడు ఏర్పరచుకుంది. నీ విశ్వాసంలో జీవం ఉండాలి. ఇది యెహెజ్కేలు గారి ద్వారా మనకెందుకు ఈ రాత్రికాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు అంటే, ఎండిపోయిన ఎముకల్లాగుండే ఇశ్రాయేలీల జీవితాలు, వాటిలో జీవాత్మను నా వాక్కు ద్వారా, నా మాట ద్వారా, ఇదిగో పరిశుద్ధ గ్రంథములో ద్వారా మాట్లాడి వారికి జీవాత్మ ఊదమని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆఖరిగా ఒక మాట చదవండి. యెషయా గ్రంథం 45:18 నుంచి 21 వరకు ముగించేసుకుందాం.
45.
18, 21.
ఆకాశములకు
ఆకాశములకు
అమ్మా
ఆకాశములకు 18.
45:18.
ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచెను. నిరాకారముగా నుండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు. నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను. ఆయన సెలవిచ్చినదేమనగా, యెహోవాను నేనే, మరి ఏ దేవుడునూ లేడు.
లేడు.
అంధకార దేశములోని మరుగైన చోటున నేను మాట్లాడలేదు.
అంధకార దేశంలోని మరుగైన చోటున నేను మాట్లాడలేదు.
మాయాస్వరూపుడైనట్టు నేను నన్ను వెదుకుడని యాకోబు సంతానముతో నేను
మాయా స్వరూపుడైనట్లు నన్ను వెతుకుడని నేను ఇశ్రాయేలీలతో చెప్పనే లేదు.
చెప్పలేదు లేదు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో అంధకార దేశములో మరుగైన చోట్లలో దాక్కుని నేను ఎక్కడా మాట్లాడిన వాడను, మాయా స్వరూపంలాగా మాట్లాడిన వాడను నేను.
మాట్లాడలేదు కాదు.
నా మాట యథార్థం. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నా మాటలో జీవం ఉంది. అది మిమ్మల్ని బ్రతికిస్తుంది, బాగు చేస్తుంది, స్వస్థపరుస్తుంది, లేవనెత్తుతుంది. కృంగిన వారిని లేవనెత్తువాడు ఆయనే. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ కూడికల ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే, ఇదిగో కృంగి ఉన్న మన జీవితాలు, కుటుంబాలను దేవుడు తన ఆత్మీయతలో లేపి నిలబెట్టాలని ఆశించుచున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు మాట్లాడుతున్నాడు. అంధకార దేశములో ఇదిగో చీకటిలోను మరుగైన చోట్లను మాయా స్వరూపమైనట్టు నేను మాట్లాడలేదు ఇశ్రాయేలీలతో. అయితే యాకోబు సంతానంతో నేను తెలియజెప్పలేదు.
యాకోబు సంతానముతో నేను చెప్పలేదు. నేను న్యాయమైన సంగతులను చెప్పువాడను,
నేను న్యాయమైన సంగతులను చెప్పువాడను, యథార్థమైన సంగతులను తెలియజేవాడను యెహోవాను నేనే.
యథార్థమైన సంగతులను తెలియజేయువాడను యెహోవాను నేనే.
కూడి రండి, జనములలో తప్పించుకొని వారులారా దగ్గరకు వచ్చి కూడుకొనుడి.
కూడిరండి, జనములలో తప్పించుకుని వారులారా, దగ్గరకు వచ్చి కూడుకొనుడి. కొయ్యి విగ్రహమును మోయుచు రక్షింపలేని దేవతకు మొర్రపెట్టు వారికి తెలివి లేదు.
తమ కొయ్యి విగ్రహమును మోయిచు రక్షింపలేని దేవతకు మొర్రపెట్టు వానికి తెలివి లేదు.
నీ ప్రమాణ
మీ ప్రమాణ వాక్యమును నా సన్నిధిని తెలియజేయుడి.
జనులు కూడుకొని ఆలోచన చేసుకుందురు గాక.
జనులు కూడుకొని ఆలోచన చేసుకుందాం రండి. ఈ రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు తెలివే లేదంట, జీవమే లేదు. ఈ రాత్రికాల సమయంలో ప్రభు మాట్లాడుతున్నాడు. నా మాటను విని ఆ మాట యందు విశ్వాసం ఉంచితే గనక మీరు కట్టబడతారు, మీరు లేవనెత్తబడతారు. ఏముంచాలి మనము? విశ్వాసము ఒకటే ఉంచాలి. ఎండిపోయిన మన బ్రతుకులు బాగుపడతాయి. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మోడుబారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి మాటల యందు విశ్వాసం ఉంచి ఇదిగో మన జీవిత కాలం అంతయు కూడా మనము మన కుటుంబములు ఆయన సన్నిధిలో నిలుచుదుము గాక. ఇట్టి మాటలు దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. సమయం ఇచ్చిన గారికి నిండు వందనాలు. 10 నిమిషాలు ఎక్కువ.